Praise the lord. దేవునికి స్తోత్రం. సార్వత్రిక సంఘములో ఉన్న ప్రియమైన సహోదరి సహోదరులందరకు యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యమనే అద్దం ముందుకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. దేవుని వాక్యమనే అద్దం ముందుకు ఈరోజు త్రోవ పక్కన విత్తబడిన వాక్యము, త్రోవ పక్కన విత్తబడిన విత్తనము అనే అంశం గురించి మనం మాట్లాడబోతూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జీవించిన కాలంలో అనేక విషయములను ప్రజలకు ఉపమాన రీతిగా సులువుగా అర్థమయ్యే రీతిలో భాషలో వాక్యమును వివరించడం జరిగింది. అందులో భాగంగానే యేసుక్రీస్తు ప్రభువారు విత్తువాని ఉపమానమును గురించి ప్రజలకు చాలా విపులీకరణముగా తెలియజేశారు. అందులో మొదటి భాగముని ఈ రోజున మనం నేర్చుకోబోతున్నాము. రండి, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి ఈ రీతిగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే మూడవ వచనం నుంచి మనం ధ్యానిద్దాం. ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. జాగ్రత్త గమనించండి, ఈ మొదటి భాగములో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. విత్తువాడు అనగా దేవుని వాక్యమును విత్తుచున్న యేసుక్రీస్తు ప్రభు ఆ దినములో. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుని సహాయము చేత దేవుని యొక్క వాక్యమును బోధించుచున్న దేవుని సేవకులు, పరిశుద్ధమైన దేవుని చిత్తములో నడబడుచున్న సేవకులు, సువార్తికుల ద్వారా దేవుని యొక్క వాక్యము విత్తబడుచు ఉన్నదండి. గమనించండి, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. ఇదండి ప్రభు అంటున్నారు, విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు చేలో విత్తనములు విత్తుచూ ఉండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను. జాగ్రత్త గమనించండి, ఇక్కడ విత్తువాడు అనగా దేవుని వాక్యమును విత్తుచున్న దేవుని సేవకుడు, యేసుక్రీస్తు ప్రభు యొక్క నామ ఘనత కొరకు పనిచేస్తున్న దేవుని సేవకుడు. విత్తనములు అనగా దేవుని యొక్క వాక్యం, పొలము అనగా మానవుని యొక్క హృదయం. గమనించారా ప్రియులారా? జాగ్రత్త గమనించినట్లయితే ఇప్పుడు విత్తువాడు దేవుని యొక్క వాక్యాన్ని విత్తుచూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా వాక్యమును విత్తి ఉన్నారు.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులుగా, దేవుని సేవకులుగా, యేసుక్రీస్తు ప్రభు యొక్క రాజ్య వ్యాప్తిలో పనిచేస్తున్న వారందరూ దేవుని యొక్క వాక్యం అనే విత్తనాలను విత్తుచూ ఉన్నారు. ఎక్కడ? మానవుని పొలమని పిలవబడుతున్న హృదయం. అయితే ఈ విత్తబడుతున్న వాక్యము కొన్ని విత్తనాలు ఎక్కడ పడుతున్నాయంటే, అంటే వాక్యం అనే విత్తనం ఎక్కడ పడుతుందంటే త్రోవ పక్కన పడుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పక్షులు వచ్చి వాటిని మృంగివేసను అంటున్నారు యేసుక్రీస్తు ప్రభువారు. నిజమేనండి. ఈ దినమున అనేకులు, ఇది బయట వారి గురించి కాదండి, యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడిగా అంగీకరించిన నీవే దేవుని మందిరానికి వెళ్తున్నావు, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నావు, కానీ అది నీ హృదయంలో చొచ్చుకొని వెళ్ళట్ల. హృదయము బయట అంటే నీ హృదయము బయట అంటే పొలము బయట, త్రోవ పక్కన పడిపోతుంది. నీవు వినిన వాక్యాన్ని హృదయంలోకి తీసుకోవట్లేదు అని అర్థం. సువార్త పదమూడో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో, ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు, జాగ్రత్త గమనించండి, గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే. యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టముగా విపులీకరణ చేస్తున్నారు. త్రోవ పక్కన పడిన విత్తనమును గురించిన సాదృశ్యం ఏంటంటే, ఎవడైనను దేవుని రాజ్యము గురించి వినియు దానిని గ్రహించడు, గ్రహించకుండా అలాగే స్టబన్గా ఉండి నాకు కదలే, నేను మారనవసరం లేదు, ఇలాగే ఉంటా, మందిరానికి వస్తా త్రాగుడు మానను, మందిరానికి వస్తా చెడు పనులు చేయటం మానను, మందిరానికి వస్తా మోసం చేయటం మానను, మందిరానికి వస్తా భూతులు మానను, ఇలాగే ఉంటా అంటే నీవు స్టబన్గా కఠినముగా ఉండిపోతున్నావు. దేవుని యొక్క వాక్యము కనుక నీ హృదయములకు వెళ్తే ఏమవుతుందంటే లోపడున్న భయంకరమైన వాటి అన్నింటినీ త్రవ్వి బయటపడేస్తుంది. నువ్వు వెళ్ళనివ్వట్లా, గ్రహించట్లేదు. అందుకని ప్రభు అంటాడు, ఎవడైనాను రాజ్యమును గురించిన వాక్యమును వినియు గ్రహింపక ఉంటే దుష్టుడు వచ్చి వాని యొక్క హృదయంలో ఉన్న వాక్యాన్ని ఎత్తుకొని పోతాడు. ఎందుకంటే నువ్వు విని గ్రహిస్తే మారు మనసు పొందుతావు. మారు మనసు పొందితే సైతానికి నియమించబడిన నిత్యమైన నరకాగ్నికి వెళ్లకుండా తప్పించబడతావు. అది వాడికి ఇష్టం ఉండదు కదా. అందువల్ల నీ హృదయంలో వాక్యాన్ని వండనివాడు పట్టుకుని వెళ్ళిపోతాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎన్నో దినాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని మందిరానికి వెళ్తున్నావు, క్రైస్తవుడు క్రైస్తవురాలు అని పిలవబడుతున్నావు, విశ్వాసివి పరిశుద్ధురాలు అని పిలవబడుతున్నావు. నీ హృదయంలో వాక్యము నిలబడి ఉంటుందా?
లేకపోతే త్రోవ పక్కన పడిన విత్తనం వలె ఉన్నావా? ప్రభు అంటున్నారు తొమ్మిదవ వచనంలో, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, చెవులు గలవాడు వినుగాక అంటున్నాడు. చూడండి, చెవులు గలవాడు వినుగాక. నిజంగా నీకు చెవులుంటే, హృదయం అనేది చెవులుంటే, మారు మనసు పొందాలనే చెవులుంటే ఎప్పుడో మారు మనసు పొందేదాను, ఎప్పుడే మారు మనసు పొందేవాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఉదయ కాలమందు యేసు క్రీస్తు ప్రభు నిన్ను బ్రతిమలాడుతూ ఉన్నారు. ఏదో రీతిగా వాక్యం వింటున్నావు, దేవుని మందిరంలో వాక్యం వింటున్నావు, సువార్త సభలో వాక్యం వింటున్నావు, టీవీల ద్వారా వాక్యం వింటున్నావు, యూట్యూబ్ ద్వారా వాక్యం వింటున్నావు. ఆయా రకాలుగా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడం ద్వారా నీవు మార్చబడాలనే వాక్యం వింటున్నావు, చదువుతున్నావు, కానీ గ్రహించట్లా. అలా గ్రహించకపోవడం నష్టం ఏంటంటే సైతాన్ వచ్చి ఆ వాక్యాన్ని పట్టుకుని వెళ్ళిపోతాడు. నువ్వు అలాగే క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా బ్రతుకుతావు, చచ్చిపోతావు, నిత్యమైన నరకాగ్నికి వెళ్ళిపోతావు. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో యేసు ప్రభువు చాలా క్లారిటీగా సెలవిస్తున్నారు. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయము ముప్పై ఏడవ వచనం, నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడియు అలాగే ఉండును. జలప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లు చేసుకునుచు పెండ్లకిచ్చుచుండిరి. జలప్రళయమును వచ్చి అందరును కొట్టుకొని పో వరకు ఎరుగకపోయిరి. అలాగనే మనుష్య కుమారుని రాకడై ఉండెను. చూడండి, నోవాహు దినములు ఎలాగున్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయి. నోవాహు దినాల్లో ఓడ ప్రారంభించిన దినం మొదలుకొని జలప్రళయం వచ్చేంత వరకు నోవాహు నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించాడు. ఐలారా మారు మనసు పొందండి, ఐలారా దేవుని వైపు తిరగండి, మీరు చేసిన అతిక్రమములు చాలా ఘోరమైనవి, దేవుడు ఎంతగానో హృదయంలో చింతిస్తున్నాడు అని చెబితే ఎటకారం చేశారండి, హేళన చేశారండి, నోవాహును చూసి నవ్వుకున్నారండి. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మానవులందరి రక్షణ కొరకు తన ప్రాణాన్ని పెట్టి వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఆయన సేవకుల ద్వారా వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. మారండి, హృదయాన్ని మార్చుకోండి, దేవుని వైపు తిరగండి, నిత్యమైన రాజ్యాన్ని చేర్చ చేర్చబడతారని యేసు ప్రభువారు ఎంతగా ప్రేమగాను పిలుస్తూ ఉన్నారు. అయితే వినలేదు, వారు వినలేదు. నోవాహు కాలంలో వినలేదు. జలప్రళయం వచ్చింది, అందరూ కొట్టుకుని పోతూ ఉన్నారు. ఎనిమిది మంది మాత్రమే ఓడలో ప్రవేశించారు. అప్పుడు కేకలు వేస్తున్నారు. అప్పుడు అర్థమైంది, అయ్య బాబు ఎంత తప్పు చేస్తామని, ఎంత తప్పు చేస్తాం, నోవాహు మాట వినలేదని. ఈరోజు కూడా అనేకమైన సేవకులు బ్రతిమలాడుతున్నారండి, వెంటబడుతున్నారండి, దేవుని సన్నిధిలో పడి గోజాడుకుంటూ ఉన్నారండి. మీరు మారుమనసు పొందాలని, నువ్వే దేవుని యొక్క రక్షణలోకి నడిపించబడాలని.
నోవాహు దినాల్లో పరిశుద్ధాత్మ దేవుడి ఆత్మ రూపముగా వెళ్ళి వారిని బ్రతిమలాడుకున్న మాట వినలేదండి. ఈరోజు కూడా మిమ్మల్ని ఈ ఉదయకాలం మంది యేసుక్రీస్తు ప్రభువారు బ్రతిమలాడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుని సహాయం చేత ఈ ఉదయకాలం మందు నేను కూడా మిమ్మల్ని బ్రతిమలాడుతూ ఉన్నాను. ఇంకా వాక్యం వింటున్నావు, గ్రహించకుండా ఉంటున్నావా? త్రోవ పక్కన పడిన విత్తనం వలె ఉంటున్నావా? గ్రహింపలేని స్థితిలో ఉంటే సైతాను వచ్చి వాక్యాన్ని పట్టుకుని వెళ్ళిపోతాడు. వానికి నియమించిన నిత్యమైన నరకాగ్నిలో నేను తీసుకుని పోతాడు. అలా వెళ్ళకూడదని నీ కొరకు నా కొరకు రెండు వేల సంవత్సరాల క్రితము యేసు క్రీస్తు ప్రభు సిలువలో బలి అయిపోయాడండి. ఆయన రక్తాన్ని చిందించాడండి. ఆయన శరీరం అంతా తూట్ల వలె మార్చబడిపోయింది. నీవు నన్ను నిన్ను నన్ను విమోచించాలని, పరిశుద్ధపరచాలని, ఆయన రాజ్యంలోకి చేర్చబడాలని. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించి నీ హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని దాచుకుని ఉన్నట్లయితే, గ్రహించినట్లయితే, నీ పాప స్థితిని గ్రహించినట్లయితే ఆయన నిన్ను పరిశుద్ధపరచగలడు, మార్చగలడు, నూతనమైన స్థితిని దయచేయగలడు. ఆయన సన్నిధికి వస్తావా? యేసయ్య పాదాల దగ్గర పడతావా? ఆయన కల్వరి శిలువలో కారుచున్న రక్తంలో కడగబడితే నీకు గొప్ప విమోచన దొరుకుతుంది. ప్రభువు నీకు అట్టి కృప అనుగ్రహించి వాక్యము హృదయములో నాటబడి ఫలించేటట్లుగా చేయనుగాక. ఆమేన్. మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభు నామంలో వందనములు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మనం మరలా దేవుని వాక్యమనే అద్దం ముందు మనందరం నిలబడి మన హృదయాన్ని పరిశీలన చేసుకుందాం. ఈ వాక్యం ద్వారా మీరు బలం పొందుతున్నట్లయితే అనేకులకు షేర్ చేయండి. వారు కూడా పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులోకి నడిపించబడ్డానికి మీరు ఎంతగానో సహాయం చేసిన వారు అవుతారు. మీ అందరికీ వందనాలు. Praise the Lord.